Hello beautiful people, welcome back to Manha vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము Somasila వెళ్తున్నాం అన్నమాట. ఓకే, సో మార్నింగ్ లేచాము, బట్ కొంచెం లేట్ అయిపోయింది, రెడీ అయిపోయాము, ఇప్పుడు స్టార్ట్ అవుతాము. ఆల్రెడీ లగేజ్ అంతా బ్యాగ్లో పెట్టేశాను అనమాట. అండ్ ఈరోజు యాజ్ I said, so ఈరోజు కూడా చీర అయితే కట్టుకున్నాను. Okay, so
And look,
we both are twinning, yeah. Okay అండి, let's go. తర్వాత జర్నీలో ఎలా వెళ్తాము, జర్నీ ఎలా ఉంటుంది. అండ్ మధ్యలో కొంచెం మా ఫ్రెండ్ వాళ్ళ పాప పుట్టిందనమాట. సో తన్ని చూసుకొని అలానే వెళ్తాము. Okay, keep watching, stay tuned. Hi, so మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. దో హాయ్.
నాటుకోడి తింటావా?
సో కడప స్పెషల్, కడపోళ్ళు కాబట్టి సంగటి నాటుకోడి పులుసు అయితే పెట్టినారనమాట.
నా బేబీ కుది కాదు.
బేబీని చూసినాము, బాగుంది, బట్ నేను చూపించాను, తను చాలా చిన్న బేబీ కాబట్టి దిష్టి తగులుతుంది. అదో ఐరా, హాయ్ ఐరా, హాయ్. బాయ్. తినేసి బయలుదేరుతాం ఇంకా మేము ఇంటికి.
కూర్చో.
సో అపోలోలో వచ్చి హిఫ్జుకి డైపర్స్ అయిపోయినాయి అనమాట, అవైతే తీసుకున్నాను. చలో హబీబ్ వాళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు. అండ్ ఇది బద్వేలు.
దిసే అమ్మి. అదే అబ్బా भी। अरे हाँ, सामने खड़ी सी आई है। अब्बास माँ। आई हो ना कर को देख रहा मैं खड़े। కాట్యాం ఫుల్ ఉడ్గి. బందాలే హీన మనకి. उतर है। <laughs> जा, अब्बा का कर ले जा। जा, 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 जा। चल ले, हल्लू दा। जा। हग कर लेती है कहते अब्बा को। उन्हें फोना में बात करती थी भी। हाँ।
अय्यो। अरे, अब जब सामने रखता हूँ गाड़ी है।
వచ్చేసాము, బాగా టయర్డ్ అయిపోయాను అనమాట. You can look my face, voice కూడా పోయింది. Where are we Manha?
Somasila.
You like? Okay, so ఇప్పుడైతే ఏం చేస్తున్నారో చూద్దాము. మా మావయ్యతో వెళ్ళి స్నాక్స్, అదే ఈవినింగ్ నెల్లూరులో, నెల్లూరు డిస్టిక్ బోండాలు ఎర్రకారం చాలా ఫేమస్ కదా, అవైతే తీసుకొని వచ్చారనమాట. సో ఇప్పుడు పోయి జస్ట్ అలా ఫేస్ వాష్ చేసుకొని తిందాము. చలో. సో అత్తారింటికి దారి.
I already eat.
Manha తినేసిందంట. Sorry, let me wash my face.
अरे हाँ देखना बड़े
హిబ్జు వాడైతే ఆడు పడుకొని దొల్లుతా అన్నాడు. సో నేను కూడా ప్లేట్లో వేసుకొని తెచ్చుకున్నాను అన్నమాట. సి వైట్ చట్నీ, కారము, ఇవి ఉద్దివడలు ఇటు సైడ్ ఇలానే వేస్తారనమాట, చాలా పల్చగా వేస్తారు. సో ఉద్దివడలు.
I like the Somasila bada.
Okay, so తర్వాత ఇది బోండా. సో కారం, చట్నీ and nice.
I like this vada.
బా కారం బాగా కారంగా ఉంది.
Maybe change. I doesn't eat that one. I eat idli and sambar.
So అదన్నమాట. గుర్రంకొండలో మార్నింగ్ 9, 9:15 అలా స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చి రీచ్ అయ్యేటప్పటికి 4, 4:30 అలా అయిందేమో. అండ్ మధ్యలో చెప్పాను కదా, సో ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అంతే, ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి లంచ్ ఏం చేయలేదన్నమాట.
The baby was too small And her foot was so thick and so nice. She's a girl, not a boy.
Okay, so అంతేనన్నమాట. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే స్టాప్ చేస్తాను. ఓకే, thanks for watching అండి. Have a good day. Bye bye. Bye బోలో.
Bye bye.